హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంక ఇక్కడ మార్నింగే ఫస్ట్ అయితే నేను బ్రేక్ఫాస్ట్ కింద దోశలు వేద్దాం అనుకున్నాను. ఇంకా మా మమ్మీ అయితే ఊరు వెళ్ళిపోతున్నావు కదా, ఇంకా కొత్తగా దోశ పెనం తీసుకున్నానని చెప్పాను కదండి, నిన్న వీడియో పెట్టాను కదా ఇండస్ వ్యాలీ నుండి ప్రోడక్ట్స్ తీసుకున్నాను అనేసి. సో మా మమ్మీ అయితే సీజనింగ్ చేయమని చెప్పేసింది. మళ్ళీ అక్కడికి వెళ్తే నాకు అంతగా ప్రాపర్గా తెలీదు, చేయమని చెప్పేసింది. సో ఇక్కడైతే దోశ ప్యాన్ అయితే సీజనింగ్ చేస్తున్నానండి. ఫస్ట్ మంచిగా అంటే బాగా హీట్ చేసేసి ఒక్కసారి ఆయిల్ రాసేసి, మీకు ఇంతకుముందు టిష్యూకి చూపించాను కదా ఎలా ఉందో, సో అలా ఒక టూ త్రీ టైమ్స్ అండి మనం బాగా వేడి చేసి ఆయిల్ రాసి సో క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే అదే చేస్తూ ఉన్నాను. అసలు దోశలు లేట్ అయిపోయాను. ఇంకా మా రుషిబాబు చూడండి చట్నీయే తినేస్తున్నాడు. ఆకలికైతే అస్సలు ఆగడండి. మార్నింగ్ అంటే నైన్ వరకు అయితే బ్రేక్ఫాస్ట్ పడాల్సిందే పొట్టలో. సో ఇంక ఇది సీజనింగ్ నేను అసలు ఇంత టైం పడుతుంది అనుకోలేదండి. అయిపోతుంది కదా త్వరగానే అనుకున్నాను, కానీ అమ్మో అసలు చాలా టైం పట్టేసింది. కానీ చూసారు కదా, సో ఇక్కడైతే ఇదైతే కొత్త దేశ దోశ పెనమైనా కూడా మంచిగా దోశలు వచ్చాయి. ఏం లేదండి, ఒక త్రీ ఫోర్ టైమ్స్ మీరు మంచిగా స్క్రబ్ వేసేసి గట్టిగా వాష్ చేయడం అంతే. నేనైతే అసలు హ్యాపీగా ఫీల్ అయిపోయాను. ఫస్ట్ అయితే కొత్త దోశ పెనం కదండి, వస్తాయో రావో, ఎందుకు ఇదంతా మొదలు పెట్టుకున్నానా అనుకున్నాను. బట్ సీజనింగ్ అంతా అయిపోయాకైతే చాలా బాగా వచ్చాయి. నేను నా రిఫరల్ కోడ్ ఇస్తానండి, ఏఏ ట్వెల్వ్. సో మీకు ఎవరికైనా కావాలంటే ఇండస్ వ్యాలీ నుంచి అయితే తీసుకోండి. అండ్ నన్ను అడుగుతున్నారు ఇది మీరు కొనుక్కున్నారా కొలాబరేషన్ అని. ఇది కొలాబరేషనే అండి, అంటే మనం యూస్ చేసి ఎలా ఉందో చెప్పాలి రివ్యూ అయితే. చాలా బాగుందండి. ఇది కొంచెం సన్నగా కూడా ఉంది, సో గ్యాస్ కూడా తక్కువగా ఖర్చు అవుద్ది. నేనైతే లింక్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఇంకా లంచ్లోకి అయితే నేనైతే బగారా రైస్ చికెన్ కర్రీ అయితే చేస్తున్నానండి. ఇంకా అంటే బ్రేక్ఫాస్ట్ కొంచెం లేట్ అయిపోయింది కదా, అందుకే ఫాస్ట్గా లంచ్ చేసేసాను. షూట్ చేయలేదండి, ఇంకా రొటీన్ ఫుడ్డే కదా అనేసి అయితే అరౌండ్ టూ ఆ టైం అయిందండి. ఇది కూడా అయ్యేసరికి ఇంకా మా వాళ్ళకి ఆకలేస్తుందంట, ఇంకా పెట్టేశాను. మా రుషిబాబు కూడా ఈ మధ్య ప్లేట్లో పెట్టేసి ఇచ్చేసాను అనుకోండి, తినేస్తున్నాడు. అంటే మనం పక్కకు ఉన్నామనుకోండి చూసుకుంటూ ఉండాలి అంతే. సో తినేస్తున్నాడు మ్యాక్సిమం. హరిబాబు కూడా ఇంకా ఫుడ్ పెట్టేసి ఇచ్చేసాను. ఇంకా మంచిగా తినేసామండి ప్రశాంతంగా. అసలు మార్నింగ్ నుంచి మైండ్ అస్సలు పని చేయట్లేదు అన్నట్టు, ఎందుకో మార్నింగ్ ఆ దోశలే చాలా లేట్ అయిపోయింది. అండ్ ఈ ట్రావెల్ అండి, అసలు ఒక్క ట్రైన్ బుక్ అవ్వట్లేదు, అసలు మూడ్ ఆఫ్గా ఉంది. అందుకే కొంచెం మంచిగా ఫుడ్ చేసుకుని తింటేనైనా మైండ్ రిలాక్సింగ్గా ఉంటుందని చేసేసాను. ఇంకా చిన్న బాబుకైతే ఇవాళ రాగి కూడా పెట్టలేదండి, డైరెక్ట్ ఉగ్గు పౌడరే చేసేసి పెట్టేశాను.
ఇంకా మా పెద్ద బాబు అయితే ఇప్పటికీ అండి నా ఒళ్ళోనే పడుకుంటాడు. అంటే నేను ఇలా ఒళ్ళో ఊపుతూ ఊపుతూ ఉంటేనే పడుకోబెట్టాలి, లేకపోతే అస్సలు ఆఫ్టర్నూన్ పడుకోడండి. సో ఆఫ్టర్నూన్ కొంచెం పడుకుంటే ఫ్రెష్గా ఉంటుంది కదా మైండ్. సో అందుకే నేనైతే డైలీ ఆఫ్టర్నూన్ ఒక టూ అవర్స్ అయినా పడుకోబెడతాను బెటర్ అనేసి. ఇంకా పెద్ద బాబుని పడుకోబెట్టి చిన్న బాబుని అయితే మా మమ్మీకి ఇచ్చేసానండి. ఒకవేళ మేము ట్రావెల్ చేస్తే అనేసి బయటికి వెళ్తున్నాము, అంటే ఫ్రూట్స్ అవి తెచ్చుకోవాలి కదా, సో అందుకే ఫ్రెష్కి వెళ్తున్నామండి. ఫ్రూట్స్ తీసుకొద్దాము ఇంట్లోకి అనేసి, అండ్ ట్రావెల్లో కూడా యూజ్ అవుతాయి కదా అనేసి. మా హరిబాబు అయితే నాతోనే వస్తాను అని చెప్పాడు. సరే పదా అనేసి అయితే తీసుకెళ్ళాము. ఇంకా మ్యాక్సిమం ఫ్రూట్స్ అయితే ఇక్కడ ఫ్రెషోలో తెచ్చుకుంటామండి. చాలా అంటే కంపేర్ టు అవుట్ సైడ్ అయితే ఇక్కడైతే తక్కువగా ఉంటాయి కాస్ట్ అయితే, అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటాయండి ఇందులో. సో ఎవరైనా బెంగళూరులో ఉంటే ఈ ఫ్రెషో లాంటి దానికైతే వెళ్ళండి. బయట అయితే మామిడి పండ్లు వన్ ఫిఫ్టీ రూపీస్ అంట, ఇందులో అయితే నైంటీ ఫైవ్ కేజీయే. సో ట్రావెల్లో యాపిల్ ఇవన్నీ యూజ్ అవుతాయి కదా. అండ్ that మా మమ్మీ అయితే రానంట, అంటే మమ్మీ అయితే బెంగళూరులోనే ఉంటారండి. సో మా మమ్మీకి కూడా యూజ్ అవుతాయి కదా అనేసి అయితే తీసుకుంటున్నాము. అమ్మ డైరెక్ట్ అన్నప్రాసనకు వస్తుందంట. సో ఇప్పుడైతే మాతోని మా మమ్మీ అయినా హరి అయినా రావట్లేదు. అండ్ మా ఇంటి పక్క అంటే ఇంటి ముందండి ఆ అమ్మ ఆ పాపదైతే బర్త్డే అని చెప్పింది. సరే కదా ఇంకా అనేసి రిటర్న్ గిఫ్ట్ తీసుకోవడానికైతే షాప్కి వచ్చాము. ఈ మధ్య అయితే అసలు ఇంకా బర్త్డేసే ఎక్కువగా అయిపోయాయండి. ఇక్కడ చూడండి మా హరి రాగానే ఆ కార్ కావాలనేసి అడుగుతూ ఉన్నారు. వీళ్ళకి భలే ఎగ్జైటింగ్గా ఉంటుందండి బయటికి రావడం అంటే. ఇంకా మేమైతే అమ్మాయి కదా చాలా చూసాము, ఇంకేం తీసుకుందాం అనేసి ఫైనల్గా అయితే టెడ్డి బియర్ తీసుకున్నామండి. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అనుకుంటా, సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఈ టెడ్డీ అయితే తీసుకొచ్చేసాము, ఇంటికి వచ్చేసాము. ఇంకా మా డాడీతోనైతే మాట్లాడానండి. మళ్ళీ అన్నప్రాసనకైతే డేట్ ఫిక్స్ చేశారు. అంటే ముందు జూన్ సెకండ్ అనుకున్నాం కదా, మళ్ళీ ఇప్పుడు త్వరగా వెళ్తున్నాం అనేసి అయితే అన్నప్రాసనకైతే డేట్ అయితే మార్చేశారు. ఇప్పుడు మంత్ ఎండ్ థర్టీకి అలా ప్లాన్ చేశారన్నట్టు. మంచి రోజు ఉందంట ఆ రోజుకే.
సో ఇప్పుడు అయితే వెళ్దామా వద్దా అంటే మా హస్బెండ్ ఒక్కరే వెళ్దాం అనుకుంటున్నారు. సో చెప్పలేమండి అసలు, రేపు స్టార్ట్ అయ్యి బయలుదేరే వరకు కూడా కన్ఫర్మ్ లేదు వెళ్తామా వెళ్ళమా అనేసి. అయితే నేనైతే కొన్ని అయితే అంటే బ్యాకప్ కోసం అయితే ప్రిపరేషన్ చేసి పెట్టుకుంటున్నాను. ఉగ్గు పౌడరు అవన్నీ ప్రిపరేషన్ అయితే చేసి పెట్టుకుంటున్నానండి. మీకు ఉగ్గు పౌడర్ ఎలా చేయాలో కూడా చూపిస్తాను ఇవాళ అయితే. సో చూడాలి మరి నేను వెళ్తానో వెళ్ళనో. అయితే మీరైతే వ్లాగ్ కంటిన్యూ అంటే అవుతూ ఉంటుంది చూడండి. ఎండ్ వరకు అయితే నేను వ్లాగ్లో చెప్తాను కన్ఫర్మ్గా వెళ్తానో వెళ్ళనో అనేసి.
అలా కాదు, బర్త్డే పార్టీకి వెళ్తే అల్లరి చేయొద్దు అక్కడ, ఓకేనా?
గ్రీన్.
గ్రీన్ కాదు, బర్త్డే పార్టీకి వెళ్తే అల్లరి చేయొద్దు, ఓకేనా?
ఓకే.
ఎలా కూర్చుంటారు?
సైలెంట్. సైలెంట్.
సైలెంట్గా ఉండాలి, ఓకేనా?
ఓకే.
వాళ్ళు ఏమి ఇచ్చినా ఏం చెప్పాలి?
Thank you.
Thank you అని.
Thank you చెప్పాలి, ఓకేనా?
ఓకే.
అమ్మకు చూపించి తింటావా?
తిన్ తిన్నా అలానే తినేస్తా.
అలానే తినేస్తావా?
అలానే తినేస్తాను.
అమ్మకి చూపించాలి. అమ్మకి చూపించి ఎవరు ఏది ఇచ్చినా తినకూడదు, అమ్మ ఇచ్చినదే తినాలి, ఓకేనా?
మరి చాక్లెట్స్ వద్దా?
ఓకే, బాయ్ చెప్పి. చాక్లెట్స్ ఎక్కువగా తినకూడదు,
కేక్ తినాలా?
కేక్ కూడా తినకూడదు.
తింటే తినాలా కేకు?
ఇంక ఇక్కడైతే ఉగ్గు పౌడర్ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నానండి. చూసారు కదా, ఇక్కడ నేను ఒక కప్పు రైస్ తీసుకుంటే అందులో హాఫ్ క్వాంటిటీ అయితే కొంచెం కందిపప్పు, కొంచెం పెసరపప్పు తీసుకుంటున్నాను. రెండు అయితే విడివిడిగా చేసుకోండి, ఎందుకనేది నేను చెప్తాను మీకు. సో రెండు మంచిగా తీసుకొని మంచిగా ఒక టూ త్రీ టైమ్స్ అయితే బాగా వాష్ చేసుకోవాలి, ఎందుకంటే పిల్లలకు పెడుతున్నాం కదండి. సో బెటరు మంచిగా వాష్ అయితే చేసుకోవాలి. ఇంకా నేనైతే వాళ్ళ డాడీకి ఇచ్చేసాను వాళ్ళ లడ్డు బాబుని. మా హస్బెండ్ ఏదో సినిమా చూస్తున్నారండి, ఇంకా వాడేమో అందులోనే తలపెట్టేశాడు. ఇప్పుడే ల్యాప్టాప్లు ఫోన్లు అన్నీ చూస్తున్నాడండి. ఇంకేం చేస్తాడో ఏంటో. ఇవైతే వాష్ చేసేసి ఫ్యాన్ కిందే పెట్టానండి. నార్మల్గా అయితే సన్లైట్కి పెట్టుకోవచ్చు. సో ఇంకా నేను చేసేసరికి లేట్ అయిపోయింది, అందుకే ఫ్యాన్ కింద రెండు విడివిడిగా చేశాను. నేను రెండు విడివిడిగా ఫ్రై చేస్తానండి, ఎందుకంటే రైస్ అయితే త్వరగా ఫ్రై అయిపోతుంది, పప్పులు అయితే ఫ్రై అవ్వమంట. సో మా మమ్మీ అయితే ఇంకా సపరేట్గా ఫ్రై చెయ్యు, మంచిగా ఫ్రై అవుతాయి అని చెప్పింది. సో మీరు కూడా ఇలా సపరేట్గా ఫ్రై చేసేసుకొని లాస్ట్కి మిక్స్ చేసుకోండి. నేనైతే ఇంక ఇందులో లాస్ట్కి కొంచెం జీలకర్ర, కొంచెం వాము కూడా మిక్స్ చేస్తాను, మంచిగా డైజెస్ట్ అవుతుంది అనేసి. పిల్లలకి ఇలా అంటే స్టార్టింగ్లోనే ఇలా చేసి పెట్టండి, మంచి ఇష్టంగా తింటారు. అంటే స్టార్టింగ్ అంటే సిక్స్ మంత్స్ కంప్లీట్ అయిన పిల్లలకైతే ఇలా చేసేసి పెట్టుకోండి. అంటే వాళ్ళు పప్పులు కదా, టేస్టీగా ఉంటుందా, మంచిగా తింటారు. నేనైతే డైలీ వన్ స్పూన్ పెడుతున్నానండి ఇప్పుడు చిన్న బాబుకైతే. డైలీ అంటే ఆఫ్టర్నూన్ టైంలో ఆ టైం ఆ టైంలో అయితే ఇంకా మంచిగా పెడుతున్నాను, తింటున్నాడు. టేస్ట్ కూడా బాగుంటుందేమో, ఇంకా అసలు సతాయించట్లేదులేండి, పర్లేదు. ఇంక ఇక్కడైతే పౌడర్ చేసి పెట్టుకున్నాను. యాక్చువల్గా ఎయిర్ టైట్ దాంట్లో పెట్టుకోవాలి. ప్రజెంట్ అయితే ఇవి డబ్బాలో పోసి పెట్టేశాను. ఇంకా మా చిన్నోడు ఈ గ్లాసులు గిన్నెలు పట్టేసి ఆడుతున్నాడండి. ఇంకా టాయ్స్ నిన్న చూపించాను కదా, వాటి పని అయిపోయింది. సో ఇంకా వీటికి ఇవి సౌండ్ వస్తున్నాయి అనేసి ఆడిపిస్తూ ఉన్నాను. వీళ్ళు ఎప్పుడు పడుకుంటారా, మేము ఎప్పుడు సర్దరం స్టార్ట్ చేస్తామా అనేసి అయితే వెయిట్ చేస్తూ ఉన్నాను. కానీ వీళ్ళకేమో పట్టానైతే నిద్ర రాదు మా పిల్లలకైతే. ఇంకా మా ఋషిబాబు హరిబాబు అయితే బర్త్డేకి వెళ్ళి వచ్చేసారండి. వాళ్ళేమో రిటర్న్ గిఫ్ట్స్, ఫుడ్ ఐటమ్స్ అయితే ఇలా బాక్స్లో పెట్టేసి ఇచ్చారంట, తెచ్చుకున్నారు. ఈ క్రేయాన్స్ ఇచ్చారండి return gift, and French fries, ఇంకా ఏవో తినడానికి ఫుడ్ ఐటమ్ కూడా ఇచ్చారు, బాక్స్లో పెట్టేసి ఇచ్చారంట. ఇంకా వాళ్ళు అక్కడ తినకుండా ఇంటికి, అంటే ఆపోజిట్ హౌసే అండి, తీసుకొచ్చేసారు. వాళ్ళు క్రేయాన్స్తో పాటు ఇది కూడా ఇచ్చారండి. ఇందులో అయితే సీడ్స్ ఉంటాయంట, మడ్ బాల్స్ ఇచ్చారు, మనం ఇవి గ్రో చేసుకోవచ్చు అనేసి అయితే ఇచ్చారు. భలే హ్యాపీ, అంటే డిఫరెంట్గా అనిపించిందండి. నేను ఎప్పుడు చూడలేదు ఇలా ఇవ్వడము.
సో ఇవైతే మనం వేసేసి అందులో రాసుంది, మనం డైలీ కొద్ది కొద్దిగా వాటర్ వేస్తే ఇందులో నుంచి మరి ఏం సీడ్ బయటకు వస్తుందో అదైతే ఉంది. ఇంక ఇదైతే మా కుండీలో వేసేసాను. ఇంకా ఇద్దరు పిల్లల్ని అయితే పడుకోబెట్టేసామండి. అరౌండ్ టెన్ అయిపోయింది వీళ్ళు పడుకునేసరికి. మరి వీళ్ళు పడుకుంటేనే కదా ఇంకా మేము సర్దడం అయితే. ఇంకా మా అంటే టెన్కి స్టార్ట్ అయిందండి మా ప్రయాణం అన్నట్టు. సో ఇంకా సర్దుతూ ఉన్నాము. ఇప్పటికి కూడా వెళ్ళాలా వద్దా అనుకుంటున్నామండి. ఎందుకంటే అదేదో ధర్మవరంకి వెళ్ళి ఎక్కాలంట ఫస్ట్ థింగ్ ట్రైను. సో అస్సలు ట్రైన్స్ అయితే అవైలబిలిటీ లేదు. అండ్ పంతులు గారికి చూపిస్తే అన్నప్రాసన అయితే ముప్పయో తారీఖు అని చెప్పారు. సో ఎక్కువ రోజులు అయిపోద్ది కదా, మళ్ళీ మా హస్బెండ్కి ఆఫీస్ ఉంటుంది కదండి. సో వర్క్ ఫ్రమ్ హోమ్ అన్ని రోజులు ఇస్తారా లేదా అవన్నీ అసలు డిస్కస్ చేసుకుంటున్నాము. పిల్లలు కూడా అంటే ఈ వెదర్కి అలవాటైపోయారండి, చిన్న బాబు అయినా ఏదైనా. సో అక్కడ ఉంటారా లేదా అనేసి ఇవన్నీ డౌట్స్. సరే బట్టలు అయితే అసలు బట్టలు సర్దుకుంటున్నానే కానీ ఇంకా మైండ్లో అన్ని క్వశ్చన్స్, ఇంకా ప్రతిదీ ఆలోచిస్తూనే ఉన్నాము. రోజంతా ఆలోచించడంలోనే గడిచిపోయిందేమో. ఇంకా మధ్య మధ్యలో కొన్ని రిప్లైస్ ఇస్తూ ఉన్నాను. ఇంక ఈ మధ్య అయితే ఛానల్ వ్యూస్ కూడా చాలా తగ్గిపోయాయండి, అది కూడా వర్రీగా అనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే నేను ఇది బ్లింకిట్లో మొన్న ఏదో సరుకులు ఆర్డర్ పెడితే ఈ పాల డబ్బా కూడా వచ్చేసిందండి. నాకు అర్థం కాలేదు. వాళ్ళకి కాల్ చేసి చెప్పాను ఇది ఎక్స్ట్రాగా వచ్చింది అంటే, వాళ్ళు తీసుకెళ్ళడానికి వాళ్ళ దాంట్లో రిటర్న్ ఆప్షన్ లేదంట, సో ఉంచేసుకోండి అని చెప్పారు. దాని కాస్ట్ అయితే థౌజండ్ రూపీస్ అండి. అలా ఎలా వదిలేశారో నాకైతే అర్థం కావట్లేదు. ఇంకా సరేలే అత్తమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్తే అక్కడ ఎవరైనా యూస్ చేస్తారనేసి అయితే ఇవి కూడా తీసుకెళ్తూ ఉన్నాము. అమ్మ బాబోయ్, ఇంకా అసలు ఫిఫ్టీన్ డేస్కి కదండి ఎన్ని బట్టలు పెట్టుకున్నామో. ఇంకా పిల్లలవే చాలా ఉన్నాయి, నాయి కూడా చాలానే ఉన్నాయిలేండి. అవన్నీ ఇంకా సర్దేసుకుంటున్నాము. మా హస్బెండ్ అయితే ఇంకా సర్దడంలో ఎక్స్పర్ట్ లేండి. నేనంతా ఇంకా సరిగ్గా ప్రాపర్గా ఫోల్డ్ చేయను, అంటే ప్లేస్ సరిపోవాలి కదండి. సో ఆయన అయితే బాగా ఫోల్డ్ చేస్తారనేసి ఇంకా సర్దుతూ ఉన్నాము. అసలు ఎలా ఉంటుందో రేపు ట్రావెలు అంటే డైరెక్ట్ ట్రైన్ లేదు, ఈ పిల్లలు లగేజ్ ఇవన్నీ ఉన్నాయి. ఇంకా ఎలా ఉంటుందో ఏంటో ట్రావెల్ అయితే. మీకు ఇంకా డైలీ వ్లాగ్స్ అయితే పెడతానండి అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అయితే. ఇంక ఇక్కడ మెడిసిన్ అన్నీ సర్దుకుంటున్నాము. చెప్పాను కదా మరి ఫిఫ్టీన్ డేస్కి అంటే కొంచెం బ్యాకప్ మెడిసిను ఇద్దరు పిల్లలకి అనేసి అయితే అన్నీ చూసుకుంటూ ఉన్నాను. ఇంకా మకానా ఇలాంటివి కూడా తీసుకెళ్తూ ఉన్నానండి. అంటే పిల్లలు అక్కడ తింటారు, ఇంట్లో ఉన్నాయి. ఇంకా ఇంటి దగ్గర ఎలాగో భవానీ వాళ్ళ పిల్లలు కూడా అందరూ ఉన్నారు కదా, సో బాగుంటుంది అనేసి అయితే అవి కూడా తీసుకెళ్తున్నాము. ఇంకా చాలా వరకు అరౌండ్ ఒక వన్ ఆ టైం వరకు అయితే ప్యాకింగ్ చేస్తూనే ఉన్నాము. మళ్ళీ మార్నింగే ఫైవ్కే లేవాలి అని చెప్పారు మా హస్బెండ్ అయితే. సరే కదా అనేసి అయితే ఇంక ఇలా ఉందండి నా వ్లాగ్ అయితే. అండ్ మీ అందరికీ అంటే నా వ్లాగ్స్ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ మీరు ఏదైనా సజెషన్ ఇవ్వాలనుకుంటే కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే బెడ్షీట్లు అండ్ ఈ గెలాక్ట్ పౌడరు, ఈ శారీ కూడా తీసుకున్నాను. అంటే ఈ శారీ తీసుకున్నాను ఆల్రెడీ, ఇది కూడా పెట్టుకుంటున్నాను అక్కడ ఏదైనా యూజ్ అవుతుంది అనేసి. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో క్లోజ్ చేస్తున్నానండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ కమింగ్ వ్లాగ్స్లో మీట్ అవుదాము. Thank you, bye bye. ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తేనైతే ఫ్యామిలీ వ్లాగ్స్ అయితే పెడతానండి, ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Thank you, bye bye.